నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారులే. గియాల్ ముచ్చట ఏంటంటే నేను లంచ్ చేసి పాయకానకు పోదామని రెడీ అవుతాను. రెడీ అవుతుంటే ఇదేమో డ్రెస్ తీసుకొచ్చేసిర్రు దోస్తులు. ఏందక్క ఈ డ్రెస్ వేసిర్రు, బాగలేదు వద్దని చెప్తూనే ఉన్నా. ఏ వేసుకో మంచి ఉంటది, Teddly గారంటే ఏమనుకుంటున్నారు అని చెప్పి వేసిర్రు. సరే గాని వేసుకున్నా గాని నాకైతే పక్కన భయమే ఉంది దోస్తులు. మా పక్కింటి జున్ను గాని క్లాసి గాని నన్ను చూసి ఫక్కున నవ్వితే ఏమన్నుందా పాయకాన దగ్గర, నా ఇజ్జతంతా పోతది. ఆగక్క ఆగు, ఇద్ద జున్ను గాని క్లాసి గాని పాయకానకు పోతున్నారేమో చూద్దాం. వాళ్ళుంటే మాత్రం నేను పాయకాన దగ్గర రానే రానమ్మా. ఏమనుకుంటున్నారు? అక్క వేసిందే మంచి డ్రెస్ కాదు, ఇంకా సరి చేత్తనేమేందక్క, ఫస్ట్ ఆ జున్ను క్లాసి ఉన్నారేమో చూడు, ఆడ లేకపోతేనే నేను బయటకు వస్తా, లేకపోతే నేను రానే రానమ్మా. జల్ది బా అక్క, తొందరగా పాయకానకు పోయి వద్దాం, వాళ్ళందరూ చూడక ముందే మళ్ళీ వచ్చేద్దాం అక్క, జల్ది బా అక్క. ఇప్పుడు గాన అక్కడేమన్నా నన్ను చూసి నవ్వి నా ఇజ్జత్ పోవాలా అని మీ సంగతి చెప్తా. చెప్పినా అక్క నన్ను చూసి నవ్వుతారక్క జున్ను క్లాసి అని అనుకున్నట్టు అయింది. నన్ను చూసి ఫక్కున నవ్విర్రు. వాళ్ళమ్మకి ఏం చెప్పిర్రో ఏందో, రేపటి నుంచి వాళ్ళమ్మ నన్ను చూసి నవ్వుతుంది కదా. చెప్తూనే ఉన్నా నాకు ఈ డ్రెస్ వద్దక్క, ఈ కలర్ వద్దు అని చెప్తూనే ఉన్నా. తీసుకొచ్చేదో మంచి కలర్ డ్రెస్ తీసుకురావచ్చు కదా, ఇదే డ్రెస్ తీసుకొచ్చారు. ఏదైతే అది అయింది. దీన్ని ఇప్పుడు చింపి పడేయడమే, మళ్ళీ వీళ్ళకి దొరకకుండా చేయాలా. దోస్తులు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి.